జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 58. విరూపాక్షుని విందు. నెయ్యి వడ్డించడంలో పొరపాటు, సంఘర్షణలు, శాంతి. వచ్చిన వారందరూ అమ్మవారిని ప్రార్థించి విరూపాక్షుడికి వేడ్కోలు పలికి వారి వారి పట్టణాలు చేరి సంతోషంగా ఉంటారు. మరుసటి రోజు విరూపాక్షుడు స్నానక్రియలు ముగించుకుని తన భటులతో తన బంధువుల ఇంటికి వెళ్ళి వారిని భోజనానికి ఆహ్వానించాడు. విరూపాక్ష శ్రేష్ఠి ఆహ్వానం మేరకు అందరూ భోజనానికి బయలుదేరారు. అందరూ ఏనుగులపై, మరికొందరు గుర్రాలపై, మరికొందరు రథాలపైన 18 పట్టణాల ప్రభువులు విరూపాక్ష శ్రేష్ఠుని ఇంటికి వచ్చారు. 4000 చదరపు మీటర్ల విస్తీర్ణం, ఆభరణాలతో సమృద్ధిగా 7-8 అంతస్తుల ఎత్తులో అందమైన పూసల మెట్లతో, స్ఫటిక పూసలతో కూడిన తలుపులతో, మధ్యలో పగడపు స్తంభాలతో, ముత్యాల పందిరితో, నిండుగా ధూప పరిమళాలతో మరియు అన్ని అంతస్తులు కుబేరుని ఇంటితో సమానమైన రత్నస్తంభాలు, వాసవి అనుగ్రహంతో సర్వకాల సంపదలతో నిండిన శ్రీ విరూపాక్షుని గృహంలోకి వారందరూ తమ తమ వాహనాలను దిగి ప్రవేశించారు. తన ఇంటికి వచ్చిన బంధువులను చూసి విరూపాక్షుడు భక్తితో నమస్కరించి అందరినీ అర్ఘ్యపాద్యములతో పూజించాడు. సువాసన గల తైలాలతో అభ్యంగం చేసి దివ్యగంధ ద్రవ్యాలతో కూడిన శీకాపుడితో పూసితులై పూర్తిగా స్నానం చేసి అందరూ ఖరీదైన వస్త్రాలు ధరించారు. మణిమయ కర్ణ భూషణాది ఆభరణాలతో అలంకరించబడి, చందనంతో పరిమళించబడి, విచిత్రమైన వస్త్రాలతో అలంకరించబడి వచ్చారు. అప్పుడు విరూపాక్షుడు బంధువులను ఉచిత ఆసనంలో కూర్చోబెట్టాడు. 100 వరుసలు దాటి కూర్చున్న వాళ్ళతో విరూపాక్షుడి ఇల్లు దేవతలు కూర్చున్న మందార పర్వతంలా మెరిసిపోయింది. భోజనానికి కూర్చున్న వైశ్యుల సంఖ్య 1,00,000 మంది. భక్ష్య భోజ్యాలతో, పచ్చడిలతో, సూపులతో, నానా వివిధ రకాల రసాల నుండి నిరంతర ఆజ్యదారంతో అరటి పండ్లు, మామిడి పండ్లు, బెలవల పండ్లు, పనస పండ్లు, కొబ్బరికాయలు, చక్కులీలు, పిండి వంటలు, లడ్డూలు, అనేక రకాల మిఠాయిలు, పరమాన్నాలతో కూడిన భోజనాన్ని నిత్యం ధారగా వడ్డించమని విరూపాక్ష శ్రేష్ఠి 1000 మంది వంటవాళ్లను ఆదేశించాడు. విరూపాక్ష శ్రేష్ఠి భోజనాల వరుస మధ్యలో తిరుగుతూ అందరినీ ఉపచరిస్తున్నాడు. అప్పుడు వైశ్యులు ఆనందంగా భోజనం చేశారు. సమృద్ధిగా ఉన్న ఆ అతిథి సత్కారాన్ని తన సైన్యం సమేతంగా భరతునికి భారద్వాజులు ఇచ్చిన ఆతిథ్యానికి పోల్చారు. వైశ్యులు పరస్పర నమస్కారములతో భోజనం చేయుచుండగా ఒక వరుసలో కోపముతో కూడిన కోలాహలం అయ్యెను. ఆ వరుసలో మాటిమాటికి కోపం, ఆగ్రహావేశాలతో నిండిన ప్రబల వాక్యాలు వెలువడును. ఆపేక్షారహితులు, అర్థాపేక్షితులు, బంధుభేదాన్ని చెయ్యనివారు విరూపాక్షుడు వారి అవసరాల కోసం భటులను నియమిస్తున్నాడు. వారికి అతనే ప్రభువు. కానీ మాకు అతనితో లేదా అతని బంధువులతో మాకు పని లేదు. మనమందరం విరూపాక్ష ద్వారా గౌరవం మరియు ప్రేమకు నిర్లక్ష్యానికి గురయ్యాము. ఇక నుండి భూమిపై విరూపాక్షకు అతనికి కావాల్సిన వారికి మాకు సంబంధం భోజనం, ప్రతి భోజనం అవసరం లేదు అని చెప్పుతూ కోపంగా వారి కళ్ళతో నిప్పు చెలరేగిస్తూ భోజనం విడిచి ఆ వరుసలో అందరూ ఒక చిత్రంలో తోలుబొమ్మల ఊరికే కూర్చున్నారు. అప్పుడు మిగిలిన వైశ్యులు ఆశ్చర్యంతో ఇది అన్యాయం అని అన్నారు. అప్పుడు విరూపాక్షుడు వారితో, ఏ కారణంతో భోజనం విడిచిపెట్టి నన్ను ఎందుకు దుఃఖింపజేశారు? నేనేం నేరం చేశాను? సోదరులారా, నేను మీ పాదసేవకుడను, దాసుణ్ణి, ప్రియమైన వాణ్ణి, చిన్నవాణ్ణి. నాలో దోషాన్ని లెక్క చేయకుండా నాపై దయ చూపించండి. నేను తెలిసి ఏ అపరాధము చేయలేదు. ఒకవేళ నేను తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. నేను చేసిన నేరానికి నన్ను శిక్షించండి. అన్నీను మీరు చెప్పినట్లు చేయడానికి నేను సిద్ధం. విరూపాక్షుని ఆ మాటలు విని కోపగించిన దుష్టబుద్ధి గల వైశ్యులు ఇలా అన్నారు, ఎవరు మీకు ఎక్కువ పూజార్హులో, ఎవరు మీకు ప్రియమైన వారో, ఎవరి మిత్రుడు మరియు బంధాన్ని ప్రేమిస్తారో వారికి వశ్యుడు మరియు ప్రియమైన కొడుకు అవుతారు. అందువలన ఎల్లప్పుడూ వారే నీకు పూజ్యులు. మేము నీకు పూజ్యులము కాము. మీరు మమ్మల్ని పూజించడానికి అర్హులవుతారు. ముఖ భావాదులతో వారి హృదయ చరిత్రను తెలుసుకుని బుద్ధిమంతుడైన విరూపాక్ష శ్రేష్ఠి మాటలతో వాళ్ళ వంటవాడు ఆ వరసకు నెయ్యినే నెయ్యలేదని తెలుసుకుని వంటవాణ్ణి పిలిచి కోపమొచ్చి తిట్టి బంధుమిత్రుల వైపు చూసి, నా అజ్ఞానపు నేరాన్ని మన్నించండి. మనసులో దుఃఖం లేకుండా రుచికరమైన భోజనం చేయండి. దీనులను ప్రేమించేవారైనా మీరు నాపై ఉన్న ప్రేమతో మీ కోపాన్ని అణిచివేసి వంటవాడు చేసిన తప్పులన్నీ మన్నించండి, నా నమస్కారాన్ని స్వీకరించండి అని అనేక విధముగా వేడుకున్నాడు. అయితే ఆ అవమానానికి ఆగ్రహించిన ఆ వైశ్యుడు విరూపాక్షుడి ప్రార్థనను అంగీకరించలేదు. అతని మాటలు వినక తప్ప బసలకు వెళ్ళిపోయారు. తమ బసలకు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తర్వాత మహా తేజస్సులైన మిగిలిన వైశ్యులు మేము ఇంకా ఏం చేయాలి అని యోచించారు. భార్గవ ఋషులు ఇలా అన్నారు, వంటకుడి అజాగ్రత్త కారణంగా సరైన వడ్డన చేయకపోవడం వల్ల జరిగిన తప్పును యజమానిపై నిందించకూడదు.
నిర్దయాలు బలహీనులు అయిన ఆ వైశ్యులు భోజనం విడిచి వెళ్ళిపోయారు. ఏ విధముగా ఒక్క పిడికెడు అన్నాన్ని మాత్రం తీసుకొని మనల్ని ఆదరించక మాతో సంబంధం భోజనం అగత్యం లేదని శపథం చేస్తారో అదేవిధంగా వాళ్ళ శపథం చిరసత్యం అవ్వాలి అని మిగిలిన వైశ్యులు నిశ్చయించి భోజనం చేశారు. కొంతసేపటికి విరూపాక్షుడు మొదలైన వైశ్యులు భాస్కరాచార్యులతో ఆలోచించి భోజనం చేయని వారిని నాగేశ్వర స్వామి మంటపానికి పిలిచారు. అప్పుడు వారంతా అక్కడికి వచ్చారు. క్రోధంతో భక్తిహీనులైన వాళ్ళను ఆచార్యులు విరూపాక్ష శ్రేష్ఠి మళ్ళీ ప్రార్థించారు. ఆచార్య చెప్పిన బంధువులందరూ ప్రార్థించినా విరూపాక్షుడి ప్రార్థనను అంగీకరించలేదు. వారు తమ పురాలకు తిరిగిపోవడానికి అనుమతి కోరారు. ఆ తర్వాత విరూపాక్షుడు మొదలైన వైశ్యులు కార్యభారాన్ని గుర్తించి, మాతో సమానులైన మీరు చాలా బాధలు అనుభవించారు, ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటో ఆలోచిద్దాం అని అందరూ ఆచార్యులతో పరామర్శించి ఒక నిర్ణయానికి వచ్చి విరూపాక్షుని చూసి, వైశ్యోత్తమ, నీవు చింతించకు. ఇంతకు ముందెన్నడూ చూడని వినని సంఘటన జరిగింది. మేము దాన్ని అనుభవించాల్సిందే. కాలాన్ని దాటిపోవడం ఎవరికీ సాధ్యం కాదు. బంధువులను భేదం చేయడం సులభమైన పని కాదు. చిన్న తప్పిదానికి బంధుత్యాగం మంచిది కాదు. ఇప్పుడు మనలో ఈ విభేదం రావడానికి కాలం వచ్చినట్టుగా మనం తిరిగి కలవడానికి కూడా సమయం వస్తుంది. ఈ విషయంలో చింతించకండి. మరియు బంధువులు వారి ఇళ్లకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి. వారంతా ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. నీవు ఇంటికి వెళ్ళి భోజనం చేసి విశ్రాంతి తీసుకో అని చెప్పారు. అప్పుడు విరూపాక్షుడు భోజనం ముగించి త్వర త్వరగా తిరిగి వచ్చి బంధువులకు నమస్కరించి, నాపై కోపంతో ఉన్న వైశ్యులందరూ 18 పట్టణాల్లోని వైశ్యులంతా ఒకటిగానే ఉన్నాము. ఇప్పుడు వారితో మనకు బంధం ఎలా ఉంటుంది? ఎలా భోజనం జరుగుతుంది? అన్నీ తెలిసినా మీరు నిర్ణయించుకొని తెలపండి అని అడిగితే ఆచార్యుల సమక్షంలో వైశ్యులు అన్నారు, వంశరక్షణ అనే కోణంలో మనం సరైన పని చేశాం. మహర్షి సన్నిధిలో అమ్మవారి నుండి మన సంస్కారాలు, వంశవృత్తి, సదాచార, భ్రష్టుల త్యాగం, పాప పరిహారం అన్నీ మేము తెలుసుకున్నాము. మన వంశంలో దుష్టరమైన అగ్నిప్రవేశం జరిగింది. వంశ పరిరక్షణ కోసం గొప్ప పని చేసిన వారే ఇప్పుడు తమను తాము పంక్తి దూషణ చేసి నిందించుకున్నారు. కాలప్రేరితంగా మాతో వరుస భోజనాన్ని విడిచిపెట్టారు. వారి ఇష్టంగానే కానీ నీవు దాని గురించి చింతించకు. ఓ వత్స, వాళ్ళు సుగుణభరితులై మళ్ళీ మన పంక్తిని కోరితే అందరం తిరిగి నాగేశ్వర స్వామి మండపానికి వచ్చి సహపంక్తి భోజనం చేద్దాం. ఇక దీని గురించి ఆలోచించడం వద్దు. వారు ఏమన్నా సఖ్య సంభాషణలను వదిలిపెట్టకూడదు. కుల సంకేత ధర్మాలు, కులాచారాలు, కులగురు పూజలో నిత్యం ఉందాం. తెలివైన వాడైన విరూపాక్ష వస్త్ర తాంబూలాలతో అందరికీ నమస్కారం చేసి వేడుకోలు పలుకు. వారు ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేరు అని చెప్పారు.
వారి మాటలు విని విరూపాక్షుడు సంతోషించి గంధవస్త్రాలతో పూజించి ఉచితం ప్రకారంగా నియమంతో ఆనందంతో బహుమానాలతో సత్కరించాడు. నెయ్యి వడ్డించినందుకు ఆగ్రహించిన వారికి భక్తి శ్రద్ధలతో రత్నాభరణాల వస్త్రాలు ఇచ్చి మన్నించమని వేడుకున్నాడు. కోటి బంగారు ముత్యాలు, 100 గుర్రాల, 5 ఏనుగులు, 18,000 ఎద్దుల బండ్లతో 18 నగరాల నుంచి వచ్చిన వైశ్యులను సంతోషపెట్టాడు. వారందరినీ దానధర్మాలతో పూజించి కోరికలు తీర్చి విరూపాక్షుడు సంతృప్తి చెందాడు. ఉచితంగా న్యాయాన్ని అతిక్రమించకుండా జ్ఞానంతో వయస్సును అనుసరించి కౌగిలింతలతో మరియు నమస్కారాలతో మరియు వారిని ఆహ్లాదపరుస్తూ స్వేచ్ఛగా తిరిగి పంపించాడు. ఆయన నుండి వేడుకోలు పలుకుతూ వారి గ్రామాలకు కొందరు గుర్రాలపై, మరికొందరు ఏనుగులపై శంఖములతో వేణువులతో నటీనటులు నర్తకుల స్వరాలు, ప్రజల కీర్తనలతో ఆ పట్టణమంతా ప్రదక్షిణలు చేసి నగరేశ్వరునికి ధనకనకము సమర్పించి జనార్దనునికి మరియు కొనకములకు రత్న ఆభరణాలను అర్పించి పూజించి బ్రాహ్మణులకు బంగారు నాణేలు మరియు రత్న ఆభరణాలను ఇచ్చి తర్వాత వాసవి ఆలయానికి వచ్చి భక్తితో నమస్కరించారు. సకల అభిష్టదాయిని అయిన ఆమెను గురించి శాశ్వత జీవితాన్ని దీవించు, సత్పుత్రులను అనుగ్రహించు, నీ భక్తులైన మన సకల అభిష్టములను కోరికలను తీర్చు అని ప్రార్థించి అనేక ధనకరత్నాలను వాసవికి సమర్పించారు. అక్కడి నుండి పెనుగొండ పట్టణానికి చెందిన విరూపాక్షుడితో పాటు అందరికీ ఆప్తమిత్రుడు, గురువు, బ్రహ్మర్షి అయిన భాస్కరాచార్యుల ఆశ్రమానికి వచ్చారు. సూర్యునిలా ప్రకాశిస్తున్న వారిని గుర్తించి నమస్కరించి, ఓ గురువర్య, మేము మా ఊర్లకు వెళ్తున్నాం. ఎల్లప్పుడూ మమ్మల్ని మీ స్వంత పిల్లల్లాగే చూసుకోండి. మీ పాదకమలాలను మా గుండెల్లో ఎప్పుడూ గుర్తుంచుకుంటామని ప్రార్థించారు. భక్తి విధేయులైన శిష్యుల మాటలు విని భాస్కరాచార్యులు సంతోషించి, ఓ పిల్లలు, సత్పురుషులైన మీరు భూమిపై ఇతరులకు అరుదైన కీర్తి దొరికింది. కులరక్షణ పట్ల ఆసక్తి చూపే వారందరినీ అభినందించాల్సిందే. శిష్యులారా, నా ఇంటి ఆతిథ్యాన్ని స్వీకరించి మీ పట్టణాలకు వెళ్ళమని నా ఆజ్ఞ అని అన్నారు. గురువుగారి ఆదేశానుసారం వారి ఆతిథ్యం ఆశీర్వాదం పొంది గురువుగారికి పూజలు చేసి వారి అనుమతితో వారి వారి పట్టణాలకు ప్రయాణం చేశారు. పెనుగొండ వాసులైన విరూపాక్ష మొదలైన వారు కొంచెం దూరం వరకు వాళ్ళని అనుసరించి ఉపచారం చేసి వాళ్ళకి వేడుకోలు చెప్పి తిరిగి పెనుగొండ చేరారు. అలా విరూపాక్షుడు మొదలైన వారితో సెలవు తీసుకున్న తర్వాత వారు వాసవీదేవి యొక్క అద్భుతమైన చరిత్రను, విరూపాక్షుని దాతృత్వాన్ని మరియు ప్రభావశీల గుణలక్షణాలను కొనియాడి కొన్ని రోజులలో వారి వారి పట్టణాలకు వెళ్ళారు. వారు దివ్యధ్వనులతో కూడిన ఉత్సవాలలో తమ ఇళ్లను చేరారు మరియు వారి శ్రేయోభివృద్ధి కోసం ద్విజులకు అనేక దానాలు చేసి ఆనందంగా మరియు సుఖంగా ఉన్నారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 58 సమాప్తం. శ్రీ వాసవి అర్పణమస్తు. జై వాసవి.